శ్రీకృష్ణం వందే జగద్గురు. నమో నారాయణ. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించుకున్నాక వసుంధర శిష్యురాలు, గురువుగారు మీరు ప్రతినిత్యం మాకు సామెత చెప్తారు, ఈరోజు ఏదైనా ఒక సామెత చెప్పండి అని అడిగింది. అంతకుముందే భార్యాభర్తలు వచ్చిపోయారు. వారు అన్నీ పోగొట్టుకొని ఎలా జీవించాలో తెలియకుండా ఆత్మహత్య చేసుకుంటే బాగుంటుందే పరిస్థితిలో ఉంటే దానికి సత్యనిష్ఠుల గురువు వాళ్ళకి 3 రోజులు మీరు దేవాలయం దగ్గర వెళ్ళండి, అక్కడ భగవంతుడు మీకు అనుగ్రహం ఇస్తాడు అని చెప్పి పంపాడంట. అలాంటి వారు వస్తూ ఉంటారు. దీనికి ఒక సామెత పూర్వకాలం మన పూర్వీకులు తమాషగా చెప్పేవారు. దరిద్రుడు తలగడను పోతే వడగళ్ళ వాన వచ్చిందంట. అంటే మీ దరిద్రుడు తలగడగను పోతే వడగళ్ళ వాన వచ్చింది. దరిద్రుడు అంటే ఇక్కడ మనకి ఏమనుకోవాలంటే సోమరిపోతు. ఒక సోమరిపోతు ఒక ఊర్లో ఉంటాడు. వాడికి ఎవరు లేరు, చిన్నప్పుడు తల్లిదండ్రులు పోయి ఉంటారు, వాడికి ఎవరు లేరు. వాడు ఏ పని చేయడు, సోమరిలాగా తిరుగుతుంటాడు. ఎక్కడో ఎక్కడో అంతంతా అడుక్కొని తినేసి జీవిస్తూ ఉంటాడు. స్నానం చేయడు, వాడు ఏమి చేయడు, బట్టలు వండి ఒక దుస్తులు ఒక దాని వేసుకుని తిరుగుతూ ఉంటాడు. అట్లా వాడి దగ్గరికి పోతే మహా కంపు కొడుతూ ఉంటుంది. ఒకరోజు ఆ గ్రామం పెద్ద ఏం చేశారంటే, ఒరేయ్ ఇలా తిరుగుతూ ఉంటే నిన్ను చివరికి జైలుకి పంపించాల్సి వస్తుంది, నేను ఇంకా మేము భరించలేము నీ వాసన, ముందు స్నానం చేసిరా అన్నాడు. అంటే సరే నేను స్నానం చేయాలంటే ఇక్కడ మీ బావి దగ్గర ఎవరు రానీరు, ఎందుకంటే భయంకరమైన కంపు, చెరువులో తాగే నీళ్ళు ఉంటాయి, ఆడ మునిగితే ఒప్పుకోరు, మనం ఏం చేయాలా అని అన్నాడు. అంటుంటే సరే ఇప్పుడు వర్షాకాలం వర్షం వస్తుంది, అక్కడ నిలబడుకో, ఆ వర్షంలో బాగా తడు, బాగా అంతా తడిచి మురికంతా పోయినాక మళ్ళీ ఏదో వేసుకొని గుడ్డలు వేరే నేను ఇస్తాలే అన్నాడు ఆ గ్రామ పెద్ద. మరి నిజంగానే ఆ వర్షాకాలం బాగా వర్షం పడతా ఉంది. వీడు నిలబడుకునేసరికి ధమా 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 అని భయంకరమైన పిడుగులు ఉరుములు కురుస్తూ వాన పడతా ఉంది. అయితే ఆ వర్షంలో పడేది రాళ్ళు, ఏ రాళ్ళు, మంచుగడ్డలు. ఈ మంచుగడ్డలు తల మీద పడి తల పగిలిపోయేలాగింది వాడికి. ఈరోజు తల స్నానం చేస్తాం నేను అనుకుంటే ఇదే నా దగ్గర ఈ గడ్డలు పడతా ఉంది, అయ్యో నేను భరించలేను, నాకొద్దు, నేను మామూలుగా ఇట్లే ఉండిపోతా అనుకుని పరిగెత్తి వచ్చేసాడట. ఏమిరా చేయలేదంటే నేనేం చేయమంటారండి, నేను ఆ వారంలో వెళ్తున్నాను, ఇంతంత మంచుగడ్డలు పైన పడుతూ ఉంది, వడగళ్ళు అంటారు దాన్ని, ఇలాంటి పరిస్థితిని అప్పటి నేను చేసి, అదేనాయనా నీ దరిద్రం నిన్ను ఎక్కడ పోయినా వదిలేట్టుకు లేదు, నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేసినా నీకేం ప్రాప్తించలేదు. స్నానం చేసినారా అని అంటే నెత్తిన వడగళ్ళు పడితే ఇంకా నువ్వు ఎంత దరిద్రుడివో ఆలోచించాలి అని ఆయన అన్నాడు. అంటే ఇక్కడ ఉదాహరణ ఏమిటంటే, దరిద్రుడు తలగడగని పోతే వడగళ్ళ వాన వచ్చిందని ఎందుకన్నారు అంటే, ప్రాప్తం లేని వారు ఎంత ప్రయత్నించినా ఏమి ఫలితం ఉండదు. వారికి ఎదురయ్యేది ఇట్లాంటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అది మొదట్లోనే మనం గ్రహించి మన ప్రాప్తం ఎంత అని ఆలోచించి దానికి వ్యతిరేకంగా ఆలోచించుకొని ఎలా మార్చుకోవాలి మన జీవితాన్ని. జీవితాన్ని మార్చుకుంటే మలుపు తిప్పితే ఇంకొక రకంగా మారిపోతుంది. ఒక ఏ విధమైన జీవితంలో పోతూ ఉంటే ఇట్లాంటి తప్పవు. వాడు మొదటి నుంచి సోమరిపోతుగా ఉన్నప్పుడు ఉన్నాడు, స్నానం చేయలేకపోయినాడు. వాడిని ఎవరి తర్వాత వాడు కంపు కొడుతుంటే ఎవరి దగ్గర కానీ లేదు, చెరువులో మునగలేదు, బావిలో మునగనే లేదు. పోయిన వర్షంలో మునుగుతామనంటే ఉడగల రాళ్ళు పడినాయి తల మీద, బాగా బొబ్బిలు కట్టినాయి. ఇంకేం చేసేది వాడు? అలా మారిగా అనేక మంది జీవితాల్లో ఇలాంటివి సంప్రాప్తమవుతుంటాయి. అంటే బతకడానికి బావి తవ్వితే అందులో బండబడిందంట. ఇది కూడా ఒక సామెతే. ఒక పొలం పెట్టుకున్నాడు ఒక రైతు. ఆ రైతు పొలంలో దానికి నీళ్లు లేవు. అక్కడ ఆ ఊర్లో ఉండేవాళ్ళు పెద్దవాళ్ళంతా వాళ్ళ వాళ్ళ చెరువు నీళ్ళంతా వాళ్ళకి మళ్ళించుకున్నారు. పాప పేదవాడు, చెరువులో నీళ్ళు రాలేదు. సరే ఎక్కడో అప్పో తప్పో చేసి బావి తవ్వుకున్నాడు. బావి తవ్వితే ఆ బావిలో ఎంత తవ్వినా కొంచెం తవ్వేసరికి బండబడింది. పాపం ఉన్న నగలు అవి ఇచ్చి డబ్బు కుదవబెట్టుకొని తెచ్చుకొని బావి తవ్వితే బతకడానికి బావి తవ్వితే పెద్ద బండ పడింది అక్కడ. ఆ బండను తవ్వడానికి ఇంకొక 10 అంతలు ఖర్చు అవుతుంది. ఎక్కడి నుంచి తెస్తాడు పాపం? అంటే ప్రాప్తం లేని వాళ్ళకి ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. అప్పుడే మనం గ్రహించాలి, మనం ఈ దారిలో మనకు ప్రాప్తం లేదు, ఇంకొక దారి ఏదన్నా ఉందా అని కనుక్కొని బాగా ఆలోచించుకుంటే మనకు ఏ దారిలో వెళ్తే అనుగ్రహం ఉంటుంది, ప్రాప్తం ఉంటుంది అని కాసేపు బాగా ఆలోచించుకుంటే, అది కూడా భార్యాభర్తలతో కూర్చొని ఇంకా నలుగురు స్నేహితులతో కలిసి చర్చిస్తే నలుగురు నాలుగు ఉపాయాలు చెప్తారు. ఏదో ఒక ఉపాయం మనకు దొరుకుతుంది. ఒకటే కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటే ఇలాంటివి సంభవిస్తుంది. ఒకరే నిర్ణయాలు తీసుకుంటుంటే ఇట్లాంటివి ఉంటాయి. ఎందుకంటే మనకు ఆప్తులు ఉన్నారు, మనకు మంచివారు ఉన్నారు, వాళ్ళ సలహాలు కూడా తీసుకోవాలి. కాబట్టి దీని యొక్క భావం మన ప్రాప్తం ఎక్కడుందో దాన్ని వెతుక్కోవాలి, కానీ ప్రాప్తం లేని దగ్గర వెతుక్కుంటే ఇలాగే ఎదురవుతుంటాయి. దరిద్రుడు తలగడగనపోతే ఓడిగళ్ళ వాన పడింది అని. ప్రాప్తం అనేది అది మనం మన ప్రవర్తన మార్చుకుంటే మారుతుంది, మన ప్రవర్తన మార్చుకోకపోతే అట్లాగే ఉంటుంది. ఓం నమః శివాయ.